తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా 16 జూన్ నుంచి 30 జూన్ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఉద్యోగ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కాస్త ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. ముఖ్యంగా ఒక భయాందోళన, ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో అనేటువంటి ఒక భయం. అలాగే నిరుద్యోగస్తులు అన్ని అవకాశాలు దగ్గర దాకా వచ్చి కోల్పోతారు, ఇది గమనించుకోండి. అలాగే బుధగ్రహ సంచారం అనుకూలంగా లేని కారణం చేత ప్రధానంగా 22వ తారీఖు వరకు కొన్ని నష్టాలని చవిచూడాల్సినటువంటి పరిస్థితి. తీసుకున్నటువంటి నిర్ణయాల యొక్క ప్రభావము మిమ్మల్ని ఇబ్బందుల్లో నెట్టుతుంది. ముఖ్యంగా ధనపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఇక గురుగ్రహ సంచారం అనుకూలంగా ఉన్నది. అన్ని విధాలుగా దైవానుగ్రహం సంపూర్ణంగా ఉండడం, పెద్దల యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ, ఎందుకంటే సహాయ సహకారాలు మీకు మెండుగా ఉన్నాయి. కావున ఏ పని చేస్తున్నప్పటికీ ఈ గురుగ్రహం చెప్పేటువంటిది పెద్దల యొక్క సలహాలు సూచనలు పాటించండి అయ్యా, అది మీకు అనుకూలంగా ఉంటుంది, భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటుంది అని చెప్పవచ్చు. 23వ తారీఖు రోజు నుంచి మాత్రము మీరు ఏదైతే విచారం వ్యక్తం చేసి డబ్బుని కోల్పోయాము, లేకపోతే మన ఆలోచనలు సరిగ్గా లేవనో, లేకపోతే గృహపరమైనటువంటి చిక్కులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను పరిష్కారం అవుతాయి. లోన్స్ శాంక్షన్ అవుతాయి 22వ తారీఖు తర్వాత నుంచి. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. రాని బాకీలు కూడా వసూలయ్యే అవకాశాలు గోచరమవుతున్నాయి. కుజకేతుగ్రహ సంచార ప్రభావం మీకు జీవితంలో గొప్ప మలుపును తీసుకుని వస్తుంది. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. తద్వారా మీకున్నటువంటి సమస్యని పరిష్కరించుకుంటారు. భవిష్యత్తు ఆశాజనకంగా మారడానికి ఈ కుజకేతుగ్రహ సంచార ప్రభావం ఒక మూలకంగా చెప్పవచ్చు. అన్నిటికంటే చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొత్త ధనము అనేటువంటిది, కొత్త పంథా మీరు వెళతారు. తద్వారా ఎదుటివారిపై మీదే పైచేయి సాధిస్తారని చెప్పవచ్చు. నూతన వ్యాపార విస్తరణ అనేటువంటిది చక్కగా జరుగుతుంది. భవిష్యత్తు ఆశాజనకంగా ఉండబోతుందని చెప్పవచ్చు. ఇక చూసుకున్నట్లయితే రాహుగ్రహ సంచార ప్రభావము ముఖ్యంగా విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించి చేయు ప్రయత్నాలన్నీ కూడాను కొలిక్కి వస్తాయి. తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే శనిగ్రహ సంచారము కొంత నిదానము. చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో ఏ ప్రయత్నంలోనైనా కానీ నిదానాన్ని సూచిస్తుంది.
ఆలస్యాన్ని సూచిస్తుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. దైవానుగ్రహం పొందే ప్రయత్నం చేస్తే ఆ పనులన్నీ కూడాను శుభముహూర్తంగా అవుతాయి. ఇక శుక్రగ్రహ సంచార ప్రభావం మీకు సంపూర్ణంగా యోగదాయకంగా ఉంటుంది. చక్కటి స్త్రీ సాంగత్యము, అలాగే స్త్రీలతో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అన్ని విధాలుగా మీకు అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పవచ్చు. ఏతావాత చెప్పుకొచ్చేది ఏమిటంటే ఒక బుధుడు రవి యొక్క సంచార ప్రభావం తప్ప మిగతా అన్ని గ్రహాల యొక్క ప్రభావము ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి అనుగ్రహంగా ఉండడం కారణం చేత మిశ్రమ ఫలితం కంటే అధికమైనటువంటి శుభ ఫలితాలే పొందుతారు. ముఖ్యంగా వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి సంబంధించి చేయు ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి దంపతులకి చక్కటి శుభవార్త వింటారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉండేటువంటి పరిస్థితి గోచరమవుతుంది. ఇక విద్యార్థులకి కోరుకున్నటువంటి విద్యా సంస్థల్లో ప్రవేశం లభించడము, అన్ని విధాలుగా మీ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయని చెప్పవచ్చు. ఏతావాత చెప్పుకొచ్చేది ఏమిటంటే ఆనందదాయకమైనటువంటి పరిస్థితిని ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారు ఈ 16 నుంచి 30వ తారీఖు వరకు పొందబోతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే గమనించుకున్నట్లయితే ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి మహిళలకి బాధ్యతలు పెరుగుతాయి. శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి అధికంగా ఉండడం వల్ల చేసేటువంటి పనులలో నియంత్రణం కోల్పోతారు. గౌరవ మర్యాదలకి లోటు ఉండదు, కానీ నియంత్రణ కోల్పోతారు. కొన్నిసార్లు చికాకులు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. తద్వారా ఇతరులలో మీరు చులకనవుతారని చెప్పొచ్చు. కాబట్టి సంయమనం పాటించండి, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి, సకాలానికి మీరు భోజనం చేసే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ నెల 21వ తారీఖు రోజున ఏకాదశి అశ్విని నక్షత్రము కలిసినటువంటి పుణ్యతిథి. ఈ రోజున జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఈ కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఈ 16వ తారీఖు రోజున మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 17, 18వ తారీఖుల్లో సంతానం మూలకంగా ఖర్చులు, విభేదాలు అనేటువంటివి పెరుగుతాయి. అలాగే ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలు కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. 19, 20, 21, 22వ తారీఖుల్లో ప్రధానంగా సహాయ సహకారాలు ఇతరుల వలన రావడం, అనుకున్నటువంటి పనులను కాదలుచుకున్నటువంటి కార్యం గంధర్వులే నెరవేర్చినట్టు మీ అనుకున్నటువంటి పనులన్నీ ఇతరుల సహాయ సహకారాలతో మీరు పూర్తి చేసుకుంటారు. స్త్రీ సాంగత్యం గోచరమవుతుంది. అన్ని విధాలుగా మంచి శుభ పరిణామము. డబ్బులు కూడా మీకు రాని బాకీలు వసూలవుతాయి. ఖర్చులకు మించిన ఆదాయం లభించడం ద్వారా ఆనందదాయకంగా ఉంటాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు అని చెప్పవచ్చు. 23, 24 తారీఖుల్లో చూసుకుంటే ఖర్చులు అధికంగా ఉంటాయి. ప్రశాంతత లోపిస్తుంది. ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. ఆటంకాలు ఉంటాయి. ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి గోచరమవుతుంది. 25, 26 తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. బాధ్యత కంప్లీట్ చేసుకున్నామనే సంతోషంతో విందులు వినోదాల్లో కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. ఆనందంగా జీవిస్తారని చెప్పవచ్చు. 27, 28, 29 తారీఖుల్లో ధనపరమైనటువంటి సమస్యలు అధికమవుతాయి. జాగ్రత్తలు పాటించండి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు జరుగుతాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 30వ తారీఖు రోజున మాత్రం ఇతరుల యొక్క సహాయ సహకారాలు పొందడం ద్వారా మీకు అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. అలాగే భాగస్వాములతో మీరు మాట తగ్గించుకొని ఉండే ప్రయత్నం చేస్తే ఆ రోజు కష్టాలు నష్టాలు లభించవు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారు ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం 6 సార్లు పారాయణం చేస్తే చాలా మటుకు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇక ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా సమస్యలు మిమ్మల్ని బాధిస్తున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.